కళ్ళు మూసుకుందాం. ఆ, దయచేసి అందరి కొరకు వెళ్ళిపోకండి. వీరిద్దరిని ఆశీర్వదించే సమయం. మీ రెండు చేతులు, కుడి హస్తం ఈ యొక్క దంపతుల వైపు చాపండి. దేవునిని ప్రార్థించండి.
మా తండ్రి, జీవమాన కృపావరములో పాలిభాగస్తులుగా చేయబడిన యవన బిడ్డలు మహేందర్ కృపను బట్టి మీకు స్తుతులు చెల్లి. మొన్నటి వరకు వారు ఏకాంగులుగా ఉన్నారు, ఒంటరి జీవితంలో ఉన్నారు. అదే సమయంలో మొన్నటి దినము పరిశుద్ధ వివాహం ద్వారా జత చేయబడి భార్యాభర్తలుగా ప్రభా వారు నీ నామం పేరిట సిద్ధపరచబడినందుకై నీకు వందనాలు. నేటి దినం ఈ రిసెప్షన్ కార్యక్రమంలో తిరిగి మరి ఒకసారి నీ పరిశుద్ధ లేఖనాల ద్వారా ప్రభా నీ దాసుల ద్వారా బోధించారు, మీకు వందనాలు. మా తండ్రి, ఇప్పటి వరకు ఒంటరిగా ఉన్న ఈ బిడ్డల జీవితంలోనికి మీరు మూడవ పేటగా ఉండి వారి యొక్క బంధాన్ని స్థిరపరచమని, దృఢపరచమని, బలపరచమని వేడుకుంటున్నాం. అదేవిధంగా మా తండ్రి, వారి యొక్క వైవాహిక జీవితంలో వర్ధిల్లేవారుగా ఉండుటకు మీరే సహాయం చేయండి. ఎందుకంటే ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో వారిని నీవు ఆశీర్వదించావు, ఆ ఆశీర్వాదము వారి యొక్క వివాహ జీవితంలో కనపడాలని నీ దాసుని ద్వారా మీరు బోధిస్తూ వచ్చారు. అటువంటి ఆశీర్వాదాలు వారు కలిగి ఉండుటకు వారు పైనుండి వచ్చే జ్ఞానంతో నింపబడాలని, అలాగే మా ప్రభువ మరి వారు సమాధానకరమైన జీవితాన్ని కలిగి ఉండాలని, మృదువైన మాటలతో ఒకరినొకరు బలపరుచుకోవాలని, అలాగే మంచి ఫలములతో వారు ఫలించి అభివృద్ధి పొందాలని మా తండ్రి మీరు తెలియచేస్తూ వచ్చారు. అంతకు మించి ప్రభు పరిశుద్ధమైన జీవితము, పవిత్రమైన జీవితము వారు అనుదిన జీవితంలో కలిగి ఉండి ప్రభా నీవు సిద్ధపరిచిన ప్రభా ఆశీర్వాదాలతో వారు నింపబడుతూ రావాలని హెచ్చరిక చేస్తూ వచ్చారు. కనుక ఒకరినొకరు ప్రేమించుకొనుటలో అటువంటి ప్రేమ దైవికమైనదిగా ఉండాలని, అటువంటి ప్రేమలో వారు ఫలించేవారుగా ఉండాలని పరిపరి విధాలుగా నీ పరిశుద్ధ లేఖనాల ద్వారా మీరు బోధిస్తూ వచ్చినందుకే వందనాలు. ఇదిగో ప్రభువా, వారి యొక్క వైవాహిక జీవితంలో తగిన సమయంలో మీ కృప ద్వారా, మీ ఆశీర్వాదాల ద్వారా వారు పరిశుద్ధమైన సంతానాన్ని పొంది భూమి మీద దీవించబడిన కుటుంబంగా వారు అభివృద్ధి చెంది భూమిని నిండించాలని ప్రభువా నీ నామం పేరిట ప్రార్థన చేస్తూ వస్తుంటున్నాం. ఈ విధంగా ఈ నూతన దంపతులను మీరు దీవించి ఆశీర్వదించి మీరు సిద్ధపరిచిన పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదముతో నింపి వర్ధిల్ల చేయమని ఈ నూతన దంపతులు మహేందర్ కృపను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
దయచేసి మరి మరొకరు సేవకులు మరి యోహాను గారు కైకొండగూడెం నుంచి వచ్చిన మరి సేవకులు కూడా వచ్చి మరి దంపతులు ఇరువురిని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం.
ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన దేవ, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా మరొకసారి తిరిగి తిరిగి మీ పాద సన్నిధికి వచ్చి మీ నామంలో ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి, శుభ తరుణాన్ని బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. నాయన, మీ కుమారుడు మా సహోదరుడు మనస్సే గారు కృప, వాళ్ళని ప్రేమించినటువంటి కుమారుడు మహేందర్, అలాగే ప్రభా మీ దాసులు మా సహోదరులు ప్రసంగి, అలాగే ప్రభా పిబి కుమారి, వారిని ప్రేమించినటువంటి కుమార్తె కృప, నాయన మహేందరు కృప ఈ లోకంలో వారిని పుట్టించారు. వారిని ప్రభా యవన కాలంలోనికి తీసుకుని వచ్చారు. కాపాడి సంరక్షించి పోషించి వృద్ధిలోనికి తీసుకుని వచ్చి వారి ఇరువురిని భార్య భర్తలుగా జతపరచడానికి మీరు ఇష్టపడి మీ చిత్తానుసారంగా మీ సొంత సమయంలో నాయన మొన్నటి దినాన విజయవాడలో సియోనులో మరి నాయన ఆ యొక్క వివాహ కార్యం అంతట్లో మీరు తోడుగా ఉండి మీ నామానికి మహిమకరంగా వివాహాన్ని జరిపిస్తూ వచ్చారు. నాయన మరి అబ్రహాము శారాలు వలె ప్రభా, మరి ఇస్సాకు రెబెకాలు వలె, జకరియా ఎలిజబెత్ వలె, అకుల ప్రిస్కిల్లాలు వలె ఆ వారి యొక్క జీవితము కుటుంబము ఉండాలని జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ఈ దినాన ప్రభా ఈ రిసెప్షన్లో ప్రభా మరి వారు ఫలించాలని ప్రేమ ఐక్యత కలిగి లోబడి జీవించి నాయన క్రీస్తునందుండి వారు బహుగా ఫలించాలని ఇష్టపడి మాట్లాడుతూ వచ్చినటువంటి మాటలను బట్టి మేము స్తుతించి ఆరాధిస్తా ఉన్నాం. ఈ వాగ్దానాలు ఈ యవనస్తుల పట్ల మీరు సంపూర్ణంగా మరి నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ముందున్నటువంటి వారి దాంపత్య జీవితంలో మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించి ప్రతి శత్రు కార్యాన్ని సంపూర్ణంగా దూరపరిచి మీ ఆత్మ ద్వారా వారిని ఐక్యపరిచి ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ప్రభా ప్రేమ ఐక్యతతో జీవించడానికి వారిని మీరు సిద్ధపరచమని ముందున్న సమయమంతా మీకే అప్పగించుకుంటూ మీ కృప సత్యాన్ని కోరుకుంటూ నామా ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అలాగే తిమోతి గారు మండవల్లి ప్రాంతం నుంచి వచ్చిన సేవకులు కూడా వచ్చి మరి చిన్న ప్రార్థన చేయవలసిందిగా పేట కోరుతున్నాం. అందరూ కూడా కొన్ని నిమిషాలు దంపతుల నిమిత్తం అందరూ కూడా కళ్ళు మూసుకొని మౌనంగా మీరు కూడా ప్రార్థించి దేవుణ్ణి వేడుకుందాం, దేవుణ్ణి అడుగుదాం. వేదిక మీదకి వస్తే ఈ ఆఖరి ప్రార్థనలో వారు కూడా ప్రార్థనలో పాల్గొంటారు. దయచేసి అందరూ కూడా మరి ఈ ప్రార్థనలో ఏకీభవిద్దాం. మన మధ్యలో ఉన్న దైవ సేవకులు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేట కోరుతున్నాం.
అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. This is తల్లిదండ్రులు కూడా ఒక్కసారి మీరు కూడా మీరు కూడా రావాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. ఎందుకంటే మీరు మిమ్మల్ని ఇగ్నోర్ చేయకుండా మేము ఉండాలి, మీరే ప్రయారిటీ ఉండాలి. వేదిక పెద్దదైతే మీరు కూడా ఉండేవారు. మనశ్శే గారు, కృపమ్మ గారు మరి రావడానికి వీలుంటే దయచేసి రండి. అమ్మ రండి, అయ్యగారు రండి. మనశ్శే గారు మరి వస్తారేమో, పనుల్లో ఉంటారు. ప్రార్థనలో మనం కొనసాగుదాం. అయ్యగారు.
తండ్రి పరలోకపు దేవా, పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ప్రభావం తండ్రి, మహోన్నతుడా, గొప్ప దేవా, గొప్ప కార్యములు చేసే దేవా, వందనాలు. ప్రభావం తండ్రి, మీరు ఏర్పాటు చేసుకుని ప్రభావం తండ్రి, మరి ప్రభా మరి మనిషి అన్న బట్టి ప్రభావ తండ్రి కృపను బట్టి వందనాలు. ప్రభా మరి తండ్రి, మరి నైనా మరి ప్రసంగి ప్రభా కుమారి ఫీబా ప్రభా మరి తండ్రి బిడ్డలు బట్టి వందనాలు. వారు ప్రేమించి ఇచ్చినటువంటి ప్రభా మరి కుమార్తె ప్రభా మరి తన కృప కొరకు అట్లు ప్రభా మరి తండ్రి మరి మనిషి మరి ప్రభా కృప మనం ప్రేమించి ఇచ్చినటువంటి ప్రభా మహేంద్ర బట్టి వందనాలు. వారు ప్రభా మరి తండ్రి మరి నైనా మరి శనివారం దినము జీవన కృపావరములు పాలు భాగస్తులుగా చేయబడ్డారు. తిరిగి మరలా ఈ దినమునైనా మరి ప్రభు మీ దాసుని మీరు వాడుకున్నారు. ప్రభు మమ్మల్ని నిలబెట్టారు, వందనాలు. ప్రభా రెండు వర్తమానం ద్వారా నీ ప్రజలను సంధించినందుకు కొరకు వందనాలు. అందించబడిన వాక్యము నీరు గట్టము ఫలింపు చేయము. ప్రభా మరి తండ్రి సమయంలో యవన బిడ్డల మీద ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరిస్తూ ప్రభా మీ హస్తాన్ని బిడ్డల మీద ఉంచుతూ ప్రభా వారికి గర్భఫలము అనుగ్రహించి ప్రభా మరి అన్ని ఫలాలు దయచేయండి. మీ దాసుడు సెలవిచ్చినట్లుగా గర్భఫలం ఒకటే కాదు ప్రభు అన్ని ఫలాలు సమృద్ధితో నింపబడినట్లుగా ప్రభా మరి తండ్రి అన్ని దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించండి. ఇరు పక్షాల తల్లిదండ్రులు, బంధువులు, సంఘము ప్రభా మరి తండ్రి ఆయన ప్రభా మరి ఎల్షదాయి నుంచి కూడా మీ దాసులు, పెద్దలు, విశ్వాసులు, ప్రభా సేవకులు కుటుంబముగా తీసుకొని వచ్చి ప్రభా మరి ఇరు పక్షాల సేవకులందరి బట్టి వందనాలు. ఈ కార్యక్రమం జరిగించినందుకు వందనాలు. మిగతా సమయం దీవెనకరంగా ఉంచమని ఆశీర్వాదములు కోరుతూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధ ఆత్మని యొక్క సహవాసము కూడిన మనందరికీ, సకల లోక పరిశుద్ధులకు, ప్రాముఖ్యంగా ఈరోజు రిసెప్షన్ ద్వారా ఈ వేడుకలో పాల్గొన్న నవదంపతులు మహేందర్ కృపకు సదాకాలము ప్రభు రాకడ పర్యంతము తోడయుండి నడిపించి ఆమె.